చంద్రుడిపై కూడా ఇక నుంచి ఇల్లు కట్టుకోవచ్చు. బ్యాక్టీరియాతో ఇటుకలు విరిగిపోయినా కూడా మళ్ళీ అతుక్కుంటాయి. చంద్రుడు మట్టితో సెల్ఫ్ హీలింగ్ ఇటుకలు. చందమామపై ఇళ్ల నిర్మాణమే లక్ష్యంగా బెంగళూరులో ఐఐఎస్సి పరిశోధకులు ఆవిష్కరణ. చంద్రుడిపై మనుషుల కోసం ఇళ్ల నిర్మాణం దిశగా కీలక ముందడుగులు పడుతున్నాయి. చంద్రుడిపై లభించే మట్టితో బలమైన ఇటుకలను తయారు చేయొచ్చని కర్ణాటక బెంగళూరులో ఉన్న Indian Institution of Science I I S C పరిశోధకులు గుర్తించారు. చంద్రుడిపై లభించే మట్టిని రెగోలిత్ అంటారు. రాళ్ళు ముక్కలు విరిగిపోయిన ఖనిజ భాగాలు మిశ్రమమే రెగోలిత్ మట్టి. ఇలా చంద్రుడిపై లభించే రెగోలిత్ మట్టి, అంగారక గ్రహంపై లభించే మట్టిని, ఈ రెండింటిని కలిపి ఇటుకను తయారు చేయడానికి స్పారోసార్సినా పాశ్చూర్జీ అనే మట్టి బ్యాక్టీరియాని వాడారు. ఈ బ్యాక్టీరియాను చంద్రుని అంగారకుడి మట్టి మిశ్రమంలో కలిపినప్పుడు అది యూరియా, కాల్షియంలను కాల్షియం కార్బోనేట్లను మారుస్తుంది. ఈ ఇటుక తయారీ క్రమంలో గోరుచిక్కుడు పౌడర్ను స్పారోసార్సినా పార్చూర్జీ బ్యాక్టీరియాతో కలిపితే ఇటుకలోని కణాల మధ్య బలమైన సంబంధం ఏర్పడుతున్నట్లు ఐఎస్ఏఎస్సి శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ పద్ధతిలో చంద్రుడిపై ఇళ్ల నిర్మాణానికి పర్యావరణ హితమైన ఇటుకలు సిద్ధమవుతాయని తెలిపారు. సిమెంటు ఇటుకలతో పోలిస్తే వీటిని చాలా చౌకగా తయారు చేయొచ్చని కూడా చెప్పారు. ఒకవేళ చంద్రుడిపై ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఏర్పడి ఆ ఇటుకలు దెబ్బతిన్నా కూడా వాటంతటికి అవే మరమ్మతులు చేసుకొని పూర్వస్థితికి రావడం ఈ ఇటుకల ప్రత్యేకత అని పరిశోధకులు తెలిపారు. ఈ ఇటుకల్లో అంతర్గతంగా జరిగే బ్యాక్టీరియల్ బయోసిమెంటేషన్ ప్రక్రియ వల్ల స్వీయ మరమ్మతులు చేసుకునే సామర్థ్యం చేకూరుతుందంటున్నారు. ఈ మేరకు వివరాలతో bacterial biocementation can repair space bricks శీర్షికన పరిశోధనా పత్రాన్ని ఐఐఎస్సి పరిశోధకులు రూపొందించారు. ఈ ఇటుకలు అభివృద్ధిపై రీసెర్చ్ చేసే క్రమంలో పరిశోధకులు సెంటరింగ్ అనే పద్ధతిని కూడా ట్రై చేశారు. ఇందులో భాగంగా చంద్రుడు, అంగారకుడి మట్టి శాంపిల్స్ని ల్యాబ్లో తయారు చేసిన పౌలీవినైల్ ఆల్కహాల్ను కలిపి భారీ ఉష్ణోగ్రత వద్ద వేడి చేశారు. దీంతో బలమైన ఇటుకలు తయారయ్యాయి. ఈ పద్ధతిలో ఇటుకలను ఫర్నెస్లోని తయారు చేయొచ్చని పరిశోధకులు తెలిపారు. చంద్రుడిపై పగటిపూట గరిష్టంగా నూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది. రాత్రిపూట కనిష్టంగా మైనస్ నూట ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రత ఉంటుంది. టెంపరేచర్లో ఏర్పడే ఇంత భారీ హెచ్చు తగ్గులకు తట్టుకొని ఇటుకలు నిలవాలి. సౌర గాలులు, ఉల్కాపాతం ప్రభావంతో పగుళ్లు ఏర్పడినా అవి తట్టుకోవాలి. లేదంటే చంద్రుడిపై నిర్మించే ఇల్లు త్వరగా బలహీనపడుతుంది. ఈ సవాలును అధిగమించడానికే మేము స్పారోసార్సినా పాశ్చర్జీ బ్యాక్టీరియాను వినియోగించాం అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ క్రమంలో తొలుత సొంటరింగ్ చేసిన ఇటుకల్లో కృత్రిమంగా కొన్ని లోపాలను క్రియేట్ చేశారు. తర్వాత ఆ ఇటుకల్లోకి స్పారోసార్సినా పాశ్చర్జీ బ్యాక్టీరియాను, చంద్రుడి మట్టి, గోర్చిక్కుడు పౌడర్ని కలిపారు. ఆ తర్వాత బ్యాక్టీరియా తన పనిని మొదలుపెట్టింది.
ఆ తర్వాత అది కాల్షియం కార్బోనేట్ను ఉత్పత్తి చేసింది. ఈ చర్య ప్రభావంతో సెంటరింగ్ చేసిన ఇటుకలపై ఉన్న పగుళ్లు పూడిపోయాయి. కొంత సమయం తర్వాత సదరు ఇటుకల బలం పెరిగింది. అయితే సెంటరింగ్తో తయారైన సాధారణ ఇటుకలంత బలం దీనిలో లేదు. గగన్యాన్ మిషన్తో అంతరిక్షంలో బ్యాక్టీరియా పరీక్ష. భారతదేశ గగన్యాన్ మిషన్లో భాగంగా స్పారోసార్సినా పాషోజీ బ్యాక్టీరియా శాంపిళ్లను అంతరిక్షంలోకి పంపే ప్రతిపాదన ప్రస్తుతం ఐఐఎస్సి పరిశోధకులు పనిచేస్తున్నారు. అంతరిక్షంలో మైక్రోగ్రావిటీ వాతావరణంలో ఈ బ్యాక్టీరియా ప్రవర్తనను పరీక్షిస్తారు. అంతరిక్షంలో ఈ బ్యాక్టీరియాతో ఈ రకమైన ప్రయోగం చేయడం ఇదే తొలిసారి. స్పారోసార్సినా పాషోజీ బ్యాక్టీరియా అంతరిక్షంలోనూ కాల్షియం కార్బోనేట్ను ఉత్పత్తి చేయగలదా, లేదంటే అక్కడ దాని స్వభావం మారుతుందా అనే ప్రశ్నలకు సమాధానం దొరకాల్సి ఉంది. మీకు మాత్రం ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అని ఏమాత్రం కూడా అనిపించినా వీడియోకి లైక్ చేసి మీ వంతు సపోర్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.